హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే మ్యాక్సిమం మార్నింగ్ ఈవినింగ్ ఏం తింటాము, ఏం చేస్తామో 3 డేస్ కూడా కంటిన్యూస్గా మా ఇంట్లో ఏమేమి స్పెషల్స్, ఏం వంటలు చేసుకున్నాము ఏమిటో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి. ఇంకా అంత మించి అయితే ఏమి ఉండదు. కొట్టే తెచ్చా అంటారు కదా, అలా రెండు ముక్కలు అయితే సింపుల్గా అయితే చూపించేస్తాను. ఇప్పుడైతే మార్నింగే అట్లు పిండి అయితే కలిపేశాను. అది నైట్ కలిపి పెట్టాను. మార్నింగ్ చూడండి ఎలా పొంగిపోయిందో. ఇంకా పొంగిపోయిందని చెప్పేసి వేరే గిన్నెలోకి అయితే తీసినాను. చూడండి ఎంత బాగా ఉబ్బింది, అంటే బాగా పొంగింది, బాగా ఫెర్మెంటేషన్ అనేది బాగా జరిగింది. ఇది బియ్యం పిండితో కలిపాను. బియ్యము ఆల్రెడీ కడిగి వాష్ చేసి ఆరబెట్టానని చెప్పాను కదా, దాన్ని పిండిలాగా చేయించి ఇంకా మార్నింగే బియ్యం నానేకోకుండా పిండిని అయితే కలిపాను. మినపప్పు ఆడేసి ఉప్పు అయితే ఇప్పుడే కలుపుతున్నాను. అట్లు వేసుకునే ముందు కలుపుదాము, ముందే కలిపితే తొందరగా పులిసిపోద్ది, ఉప్పు వేస్తానంటే త్వరగా పులిసిపోద్ది అంట. అందుకని చెప్పేసి అంత కలిపి పెట్టేటప్పుడు ఉప్పు అయితే వేయలేదు. ఇంక తర్వాత వేసుకునే ముందు కలుపుదాంలే అని చెప్పేసి కొంచెం తీసిన దాంట్లో అయితే పెట్టాను. ఇదైతే ఇంకా మా హస్బెండ్ అయితే నా కోసం అయితే బీట్రూట్ జ్యూస్ చేస్తున్నారు. రోజు నేను ఆఫ్టర్నూన్ తాగుతాను, మార్నింగ్ తాగితే మంచిది మంచిది అని చెప్పి పదే పదే చెప్తే చెయ్యి తాగుతాను అని అన్నాను. తీరా చూస్తే మార్నింగ్ అది చేసి తాగే లోపలికి ఎప్పుడు మామూలుగా నేను బాగానే తాగుతాను, దాంట్లో కొంచెం లెమన్ వేసుకొని తాగితే ఎంత జ్యూస్ అయినా తాగొచ్చు. కానీ దీంట్లో కొంచెం పిప్పు కూడా, సన్న పిప్పు లాంటిది కూడా వచ్చేసింది. ఆ నురుగు అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది ఇలా జ్యూస్లో చేయడం వల్ల. మరి ఏమో నాకైతే మార్నింగ్ మార్నింగే అది చేసేటప్పుడే కొంచెం ఏదోలా అనిపించింది. మార్నింగే గబుక్కున ఏమైనా తాగాలి తినాలంటే అనిపించదు కదా, ఏదో విధంగా ప్రేమతో చేశారు కదా, బలవంతంతో ఏదో విధంగా తాగుదాంలే, చేసింది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అప్పటికి లెమన్ పిండుకొని చూడండి నురుగు చూడండి ఏ విధంగా ఉందో పిండుదామని చెప్పేసి తాగుదామని చెప్పేసి తాగాను. దేవుడి దేవుళ్ళు అయితే మంచిగా పొట్టలోకి వెళ్ళిపోవాలి, ఎలాంటి వామిటింగ్స్ అలాంటివి ఏం జరగకూడదు అన్న. చూడండి ఎలా ఉందో నోరుగా, కాఫీకి వచ్చి చూడు అలాగుందో నోరుగా. ఏదో బలవంతంగా అయితే తాగుతున్నాను. నోట్లో పెట్టుకోవాలంటే ఏదోలా అనిపిస్తుంది. రోజు అయితే పర్లా బాగానే తాగుతాను, మరి ఆ రోజు ఎందుకు మరి నాకు అలా అనిపించింది, అసలు నచ్చలేదు. మరి మార్నింగ్ నూరగా కొంచెం దాని తగ్గట్టు చిన్న పిప్పు టైప్లో కూడా వచ్చింది. నేనైతే మామూలుగా వేరే జస్ట్ మిక్సీ ఆడేసి వాటర్ వేసి మిక్సీ ఆడేసి వడగట్టేసుకొని తాగుతాను లెమన్ పట్టుకొని. ఇదైతే అస్సలు అప్పటికప్పుడు ఇంకా వామిటింగ్ సెన్సేషన్ అయిపోయి వామిటింగ్ చేసేసుకొని వచ్చేసి మళ్ళీ ముట్టుకోలేదు. ఒక 3 రోజుల నుంచి ఇంకా మళ్ళీ బీట్రూట్ జ్యూస్ జోలికి అయితే వెళ్ళట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేలోకి మష్రూమ్ బిర్యానీ అయితే చేశాను. చూడండి పలావ్ లాగా చేశాను, చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం కూడా, అంతకుముందు కూడా ఎప్పుడు చేయలేదు. జస్ట్ ఎప్పుడు మష్రూమ్స్తో కర్రీ చేశాను కానీ ఇలాగ ఈ విధంగా అయితే ట్రై చేయలేదు. చాలా రోజులు అయింది తినక. ఇన్ని రోజులు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ కూడా ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకుంటున్నాను. దాని తగ్గట్టు సమ్మర్లో ఎందుకులే వేడిగా ఒంట్లో వేడి పెంచుకోవడం తప్ప ఏమీ లేదు, మెడిసిన్ కాకే ఇవంతా మసాలా తినకూడదని చెప్పేసి తినలేదు. కానీ చేసుకుందాంలే అనిపించింది. ఇంకా చేసి ఈ లివర్ ఫ్రై లివర్ కర్రీ టైప్లో చేశాను. ఫ్రై టైప్లో ఎప్పుడు చేస్తాను, కర్రీలా చేసుకొని తిన్నాము, మంచిగా సూపర్ ఉంది. ఇంక ఈవినింగ్ వచ్చే వాళ్ళకి సరదాగా బయటకు వెళ్ళి, అంటే బిర్యానీ అవన్నీ తిన్నాం కదా, కొబ్బరి బొండం తాగుదాము, సరదాగా నడుచుకొని వెళ్దాము అని చెప్పేసి వెళ్ళాము. తీరా చూస్తే దారిలోనే మాకు మైత్రి మార్ట్ ఉంటుంది. ఒకసారి సాత్విక్ కూడా స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం కదా, బ్యాగు బాటిల్ అవన్నీ చూద్దాం, ఇంట్లో కావాల్సినవి కూడా ఏమన్నా చిన్న చిన్న తీసుకెళ్దాము అని చెప్పేసి లోపలికైతే వచ్చాము. ఇంకా లోపలికి వచ్చాక కొనేది తక్కువ తిరిగేది ఎక్కువ అన్నట్లు ఉంటుంది. చూడండి ఇవన్నీ తిరుగుదాం. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఫోటో ఫ్రేము. కానీ మనమే రెంట్ హౌసెస్లో ఉంటాం, అవన్నీ వేస్ట్. ఈ బాటిల్ చూస్తే ఈ బాటిల్ 150 అంట. ఈజీగా ఉంది తీయడానికి, బాగుంటుంది సాత్విక్కి. బాటిల్ కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా మామూలుగా అన్ని బాటిల్స్ అవన్నీ చూసాము. ఈ బాటిల్ అయితే చూడండి ఎంతలా ఉంది. ఇదైతే అసలు బ్యాగ్లో సెట్ కాదు, సాత్వి పట్టుకోవడానికి కూడా చేతులు సరిపోవు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాము. అన్ని బాటిల్స్ చెక్ చేస్తున్నాము. ఇది కొంచెం బటన్ టైప్లో ఉంది కానీ త్వరగా ఇరిగిపోద్దేమో, డెలికేట్గా ఉంది అని దాని తగ్గట్టు ఇది 250 300 అలా ఉన్నాయి కాస్ట్ కూడా. ఒకవేళ బటన్ నొక్కడం రాకపోయినా కానీ బాటిల్ వేస్ట్ అయిపోద్ది, ఎందుకులే అని చెప్పేసి ఇంకా చూసాము. కానీ బాగుంది బటన్ టైప్ అని చెప్పేసి 2-3 సార్లు చెక్ చేస్తున్నాము. ఏమైనా కానీ ఫస్ట్ టైం పిల్లలు అలా స్కూల్కి వెళ్తూ ఉంటే అదొక ఎగ్జైట్మెంట్. అవి కొనాలి, ఇవి కొనాలి, ఇవి తీసుకెళ్ళాలి, అవి తీసుకెళ్ళాలి, అలా పంపించాలి, ఇలా స్నాక్స్ బాక్స్ రెడీ చేయాలి, రోజు పెట్టాలి, అవన్నీ చూసాలా అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ ఆతృతతోనే బ్యాగ్ ఇవన్నీ కొందామని వచ్చాం. తీరా చూస్తే ఆ బ్యాగ్ చూస్తే ఈ ఎల్లో కలర్ బ్యాగు మరీ చిన్నగా ఉంది. కొన్ని కొన్ని బ్యాగులే పెద్దగా ఉన్నాయి. స్లేట్ కూడా సరిపోద్దా లేదా అన్నట్లు ఉన్నాయి కొన్ని బ్యాగులు. కానీ కాస్ట్ అయితే 150 అనుకున్నాము, తీరా చూస్తే 150 కాదంట, 1500 అంట బ్యాగే. అమ్మో ఎక్స్పెన్సివ్లో ఉన్నాయి, హై కాస్ట్లో ఉన్నాయి, వద్దులే అనుకున్నాము. బాటిల్స్ చూస్తున్నాము, కనీసం బాటిల్ అయినా తీసుకెళ్దాం, బాగున్నాయి కదా బాటిల్స్ అని చెప్పేసి ఆ బాటిల్స్ అన్నీ చెక్ చేసాము. ఇంకా బాటిల్ తీసుకుందాంలే, ఈ టైప్లో బాటిల్స్ తీసుకుందాము. ఇదిగో వైట్ కలర్ ఉంది, ఇదిగో ఆరెంజ్ కలరు, ఈ బాటిల్స్ స్కై బ్లూ కలర్స్ ఉన్నాయి కదా, ఆ బాటిల్స్ తీసుకుందాం, మీడియం టైప్లో ఉన్నాయని చెప్పేసి అనుకున్నాము. ఈ బ్యాగ్ అడిగాము, కొంచెం మీడియం సైజులో ఉంది అని చెప్పేసి ఈ బ్యాగ్ అడిగితే 1500 అని చెప్పారు. అమ్మో అనుకున్నాము సైలెంట్గా. అయితే ఫస్ట్ మాకు కాస్ట్ కనపలేదు. ఇంకా అక్కడ ఉన్న పక్కన అతన్ని పిలిచి అసలు ఈ బ్యాగ్ కాస్ట్ ఎంత అండి అని చెప్పేసి అడిగితే తను చెప్పారు. ఏది చూద్దామని చెప్పేసి చూస్తే చూడండి కాస్ట్ ఎంత ఉందో, మామూలుగా లేదు. ఇంకోసారి మళ్ళీ అడగం కూడా బ్యాగ్ ఎంత అని చెప్పేసి 1440 రూపాయలు. ఇంకా అక్కడ పెట్టేసి అన్నీ ఒకసారి కొందాంలే అని చెప్పేసి ఇటు సైడ్ వచ్చేది వచ్చాము. లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ఎంతెంత కాస్ట్ ఉంటాయి ఏంటి అని చెప్పేసి ఇవంతా కూడా గిఫ్ట్ గిఫ్ట్స్ ఉంటాయి చక్కగా, అన్నీ కూడా చాలా బాగున్నాయి గిఫ్ట్స్ అన్నీ కూడా. కానీ ఇవి ఏమైనా కానీ చక్కగా సొంత ఇంట్లో పెట్టుకుంటే బాగుంటాయి. రెంటెడ్ హౌసెస్లో ఇల్లు మాట సరిపోతే అసలైన వస్తువులే డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇంక ఇవి అయితే ఏదో మూల పడేస్తాం, పగిలిపోతాయి కూడా ఈజీగా. తీసుకోవడం వేస్ట్. ఒక పెద్ద మనకంటూ ఒక ఇల్లు ఉన్నప్పుడు చక్కగా దాంట్లో అన్నీ కొనుక్కొని పెట్టుకుంటే అది బాగుంటుంది. ఇల్లు పొద్దాక మారే పని లేకోకుండా ఉంటే. ఈ లంచ్ బాక్సులు ఇవన్నీ చూసారు, ఇవన్నీ ప్లాస్టిక్ లంచ్ బాక్సులు. ప్లాస్టిక్ పిల్లలకి అంత మంచిది కాదు, మనమైనా యూస్ చేయడం మంచిది కాదు కదా. చూసాము ఈ ప్లాస్టిక్ బాక్సులు అయితే 150, 250 ఆ టైప్లో ఉన్నాయి. సేమ్ అదే టైప్లో బాక్సులు ఉన్నాయి, స్టీల్ బాక్సులు, అవి చాలా బాగున్నాయి. చూడండి లైట్స్ ఎలా ఉన్నదో. స్టడీ ల్యాంపు డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. గిఫ్ట్ ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకుంటే ఇది చేయొచ్చు చక్కగా. స్టీల్ లంచ్ బాక్స్లు అయితే 400, 500లో ఉన్నాయి. అయ్యే ప్లాస్టిక్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ సెట్ కాదులే, తర్వాత ఎప్పుడైనా గుంటూరులో కొందాం చక్కగా మంచిగా అని చెప్పేసి మానేసి ఇంట్లో కావాల్సిన కొన్ని షాంపూస్ అలాంటివి తీసుకొని ఇంకా ఇటు వచ్చేసాము. వచ్చి కొబ్బరి బొండం అయితే తాగుతున్నాము. కొంచెం మసాలా అవి తిన్నాను కదా, సరదాగా ఏమి తోచకపోయినా కానీ మా హస్బెండ్కి కూడా వర్క్ లేకపోయినా సరదాగా నడుచుకుంటూ వస్తాము. ఇక్కడైతే ఇల్లు చూసాము, ఇల్లు చూద్దాము, ఇల్లు మారుదాం అని చెప్పేసి అన్నట్లు ఇల్లు చూసాము. అదైతే స్కాన్ చేయాలంట, స్కాన్ చేస్తే అడ్రస్కి తీసుకెళ్ళిద్దంట. ఇదైతే నేను ఇప్పుడే చూడడం కొత్త పద్ధతి. మామూలుగా రూట్ మ్యాప్లు ఉంటాయి కానీ ఇలా స్కాన్ చేసినా కానీ మనకు అడ్రస్ తెలిసిద్ది అని చెప్పేసి అయితే స్కాన్ చేసి చూస్తే ఈ సందు కాకుండా ఇప్పుడు కనబడుతుంది కదా స్కూలు, దాని పక్కన సందు అంట. ఇక్కడ సాత్వి వీళ్ళందరూ కూడా మార్నింగ్, ఇది మళ్ళీ నెక్స్ట్ డే. సాత్వి పొద్దున్నే లెగడానికి చూడండి ఎంత అపసపాలు పడుతూ ఉందో. ఈజీగా లెగదు, అంత ఈజీగా ఆడతా. ఒక్కొక్కసారి మూడ్ బాగుంటుంది, ఒక్కొక్కసారి మూడ్ అస్సలు బాగోదు. ఎంత లేపినా కానీ లెగట్లేదు. అప్పటికే టైము 9 అయిందనుకుంటా. ఇంక సాత్వి మామూలుగా అయితే రోజు త్వరగా లేస్తాం, మరి ఈరోజు ఏందో త్వరగా లేగలేదు. వాళ్ళ మామ కూడా లేచాడని చూడండి. అది ఎప్పుడైతే వాళ్ళ మామ లేట్గా లేస్తాడు, అలాంటిది వాళ్ళ మామ కూడా లేచి సాత్విని లేపుతూ ఉన్నాడు. ఇంకా మార్నింగ్ దోశలోకి అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం వేరుశనగ గింజలు వేసి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇది చక్కగా దోశలోకి అయితే బాగుంటుంది. ఒక్కసారి నేను దోశలు వేయాలనుకుంటే ఒక 2 రోజులకి అయితే ముందే వేసుకొని పెట్టేసుకుంటాను. పొద్దాక చేసే పని లేకుండా దోశలకి ఇడ్లీకి అయితే 2 రోజులు అయితే 2 రోజులు 2 రోజులు చేసుకుంటాను. ఒకరోజు మిక్సీ ఆడేసి పెట్టేస్తే చక్కగా బాక్స్ నుండి పెట్టేస్తే 2 డేస్కి యూజ్ అయ్యేటట్లు. ఇంక వీళ్ళ డాడీ అయితే కొత్తిమీర, పాలకూర, ఇవి కనిసిగడ్డలు, మాకెళ్ళి అయితే చిలకడ దుంపలు అంటారు, టమాటాలు, ఫ్రూట్స్.
బీట్రూట్ ఇవి అయితే తీసుకొచ్చారు. 2 బీట్రూట్లు కలిపి 7 రూపాయలంట. బీట్రూట్ కాస్ట్ అయితే బాగానే ఉంది. టమాటాలు అయితే కేజీ 20 రూపీస్ అంట. కొత్తిమీర కట్ట 7 రూపీస్. అలాగే 2 కొత్తిమీర కట్టలు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ సాత్వి అయితే చక్కగా ఫ్రెష్ అయిపోయింది, కూర్చొని సైకిల్తో ఆటలాడుతూ ఉంది. కొన్ని కొన్ని కాస్ట్ అయితే బాగుంటుంది, కొన్ని కొన్ని బాగోదు. పాలకూర వచ్చేళ్ళకి 25 రూపాయలు అంటే చూడండి కాస్ట్ ఎంత ఉందో, బాగా ఎక్స్పెన్సివ్గా ఉంది కదా. ఇక్కడైతే పావురాలు అయితే ఆ అంకుల్ ఒక ఆట ఆడుకుంటున్నాయి. వాళ్ళు జావ చేసుకుందాం మార్నింగ్, సమ్మర్ టైం కదా అని చెప్పేసి జావకి కావాల్సినవన్నీ కూడా వాష్ చేసి ఆరబెట్టుకుంటున్నారు, ఆడించుకుందాం అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ కాపలా కాసుకుని కూర్చున్నారు. ఈ పావురాలు కొంచెం తప్పుకుంటే చాలు అవి నోరు పెట్టేస్తున్నాయి. ఇది మా కరెంటు బిల్లు, బెంగళూరులో కరెంటు బిల్లు మీకు ఎప్పుడు చూపించలేదు కదా, మాకు ఎంత వస్తుందో చూడండి. కరెంటు బిల్లు అంతా కూడా కన్నడలో ఉంటుంది. నేను అంటే నాకు ఇదివరకు తెలియదు అసలు కరెంట్ బిల్లు ఇక్కడ ఎక్కడ ఇన్ని నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్లో ఎక్కడ అసలు కరెంట్ బిల్లు ఎంత మనకు ఎంత వచ్చిందా అని చెప్పేసి తర్వాత ఎప్పుడుకో తెలిసింది. ఇదిగో 311 రూపాయలు కరెంట్ బిల్లు, అది పే చేయాలి. మాకు ఎందుకు ఇంత తక్కువ అంటే ఇదివరకు అయితే 1000 1500 అలా వచ్చేది. ఇప్పుడంటే కొంచెం ఫ్రీ కరెంట్ టైపు బెంగళూరులో ప్రతి ఒక్కరికి అంతే, అందుకని చెప్పేసి 300 అలా వచ్చింది. లేకపోతే కరెంటు బిల్లు మామూలుగా పేలదు. ఇక్కడైతే పాలకూర పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాత్విక్ ఏందో ఆ సౌండ్స్కి భయం వేస్తుంది, దాచుకుని చెవులు అవన్నీ కూడా కళ్ళు చెవులు మూసేసుకుంటుంది, భయపడతా ఉంది ఆ పప్పు సౌండ్కి, ఆ కూతలకి ఇంకా అందుకని చెవులు మూసుకొని అక్కడ నాకు ఇలా చూస్తుంది ఆఫ్ చేసే అని చెప్పేసి. అది ఆఫ్ చేసేంతవరకు అయితే ఊరుకోవట్లేదు. 2-3 కూతలు వచ్చినప్పుడల్లా అలాగే చెవులు మూసుకుంటుంది. దాని తగ్గట్టు మా ఇంటి పైన కూడా పద్దాక పావు గంటకు ఒకసారి వెళ్ళినట్లే ఉంటే ఆ ఫ్లైట్లు సౌండ్కి కూడా డోర్లు వేసేసి చెవులు మూసుకుంటుంది గట్టిగా. ఇక్కడైతే పాలకూర పప్పు ఆ గ్లాసులో చింతపండు పెట్టాను. ఒక్కొక్కసారి చాలామంది అంటారు చింతపండు టమాటాలు, చింతపండు కూడా డైరెక్ట్గా పప్పులో వేసినా సరిగ్గా ఉడకదు అని అంటారు. అందుకని చెప్పేసి నేనైతే పప్పులో ఉప్పు పసుపు కారం అన్నీ వేసిన తర్వాత టమాటాలు ఆనియన్ అన్నీ వేసిన తర్వాత గ్లాస్లో చింతపండు పెట్టి కుక్కర్లో పెడతాను. ఇంకా మా కుక్కర్లో పప్పు కూడా మంచిగా చేశాను, పాలకూర తినేసాము. ఇది వచ్చేళ్ళకి నైట్ టైము అలా బయటికి వెళ్ళి వచ్చి సరదాగా ఏదో ఒకటి స్నాక్స్ ఉండాలి. బయటికి వెళ్ళాము అంటే ఆ స్మెల్కి ఏది ఒకటి తిందామా అన్నట్లు అనిపిస్తుంది. ఫస్ట్ మామూస్ తిందామని అనుకున్నాము, మళ్ళీ మామూస్ మా తమ్ముడు తినడు, మా హస్బెండ్ కూడా మైదా పిండి వద్దు అని అన్నారు. ఇంకెందుకు ఇలా అనుకున్నాము. మా తమ్ముడు ఫోన్ చేస్తే మంచూరియా తీసుకురా అన్నారు. అదే చైనీస్ షాప్కి వెళ్ళాము, వాళ్ళే డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నారు. భయ్యా ఇప్పుడే వస్తామని చెప్పేసి పక్కెళ్ళి ఇవి తీసుకొని వచ్చేసి ఇంక ఇటు కామ్గా అయితే సైలెంట్గా వచ్చేసాం. మళ్ళీ ఆ షాప్ ఎదురుగా వెళ్ళకోకుండా, చైనీస్ షాప్ ఎదురుగా వెళ్ళకుండా ఇంకా చాట్ మసాలా అయితే తీసుకున్నాము. దాంట్లో చాట్ అంతా కూడా ఒక కవర్లో కట్టి చప పానీపూరీలు కూడా విడిగా ఇచ్చారు. ఇంకా అవి తినేసి చపాతీలు చేసుకొని, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన పప్పు ఉంది కదా, ఇంకా ఆ పప్పు చపాతీస్ మనిషికి ఒక 4 చపాతీలాగా అలా ప్రిపేర్ చేసుకొని, ఇంకా ఆనియన్ ఇలా లెమన్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. చపాతీలోకి పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా పప్పు ఉంది కదా అని చెప్పేసి నైట్ అయితే రైస్ ప్రిపేర్ చేసుకోకుండా చపాతీలు చేసుకొని అందరంతో అయితే తినేసాము. నైట్ టైం అయితే ఇలా గడిచిపోయింది మా 2 డేస్. సాత్వి వాళ్ళ డాడీ నైట్ బ్రష్ చేస్తారు, ఇంకా సాత్వి నేను కూడా బ్రష్ చేస్తానని చెప్పేసి వాళ్ళ డాడీతో పాటు సాత్వి కూడా వెళ్ళి చూడండి ఏ విధంగా బ్రష్ చేస్తుందో, తెగ రుద్ది పడేస్తుంది పళ్ళు మాత్రం, మామూలుగా రుద్దట్లేదు. మీ ఇంట్లో ఎలా ఉంటుంది? మా ఇంట్లో అయితే ప్రతిరోజు ఇలాగే. ఇంకా బయటికి వెళ్ళామంటే ఈవినింగ్ టైంలో ఆ స్మెల్కి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, చిన్నదైనా తెచ్చుకొని తిందాము అన్నట్లు ఉంటుంది. అంతే ఇంకా సిటీ లైఫ్. కొంచెం కాస్ట్ కూడా ఎక్స్పెన్సివ్, అన్నీ కూడా కాస్ట్ ఎక్కువ. మార్నింగ్ లేంగానే మేళాల సౌండ్ వినపడుతుంది, ఏంటబ్బా అని చెప్పేసి కిటికీలో నుండి తొంగి చూస్తే చూడండి ఇంకా అమ్మవారు. ఇది సినిమాలలోనే చూడడం తప్ప రియల్గా అయితే ఎప్పుడు చూడలేదు. కిటికీలో నుండి చూడంగానే కొంచెం మనకు ఆతృత ఎక్కువ కదా, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పేసి పర్టికులర్గా చూడంగానే ఆ పువ్వులతో అలాగా భలే ఉంది చూడంగానే. అంటే ఒక్కొక్కరికి ఒక్కో ట్రెడిషన్ ఉంటుంది కదా, ఇలా ఇలా చేయాలి అని చెప్పేసి. తన దగ్గర మా ఇంటి దగ్గరలో కూడా ఒక బిల్డింగ్ మొత్తం, అంటే ఇళ్ళ మధ్యలో సరిగ్గా ఏం కనబడట్లేదు కానీ బిల్డింగ్ మొత్తం లైటింగ్స్ అవన్నీ పెట్టారు. ఒకవేళ మరి అక్కడ గుళ్ళో ఏమైనా చేస్తున్నారా లేకపోతే వాళ్ళ ఇంట్లో పెళ్ళి వల్ల అలాగా ఇలా చేసుకుంటామని అంటారు కదా, అలా చేసుకుంటున్నారో ఏమో తెలియదు కానీ చక్కగా అలాగ చేశారు, బాగుంది. మల్లెపూలతో అలంకరించి అలాగా అమ్మవారు మరి దేవుడు కరెక్ట్గా అసలు నాకైతే ఏం తెలియదు కానీ సినిమాల్లో చూడడమే బాగుంది, చూడడానికి భలే అనిపించింది. ఇక్కడ ప్రసాదం కూడా గుడి దగ్గర ప్రసాదము బిర్యానీ పెడతారు. మార్నింగ్ అయితే దోశ, ఎన్ని రోజులు దోశలు వేసుకుంటారు అని అడుగుతారేమో, ఇదైతే 2 డేస్ దోశ పిండి వేసాను. ఇంకొంచెం ఉంటే దాంట్లో మళ్ళీ ఇడ్లీ పిండి అయినా కలుపుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి అయినా కలుపుకొని దోశలు వేసుకోవచ్చు. కొంచెం ఇడ్లీ అట్టు పిండిలోకి గోధుమ పిండి కలిపి మళ్ళీ దోశలు వేసుకున్నాము మూడో రోజు కూడా. ఇది ఆఫ్టర్నూన్ చలోకి గోరుచిక్కుల కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరైతే ఉడకబెట్టి చేస్తారా, ఉడకబెట్టుకోకుండా గోరుచిక్కుల కర్రీలు ఉడక చేస్తారా? నేనైతే ఈసారి అయితే ఉడకపెట్టుకోకుండా జస్ట్ కట్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే సాత్వికి ఏం ఆటలాడో తెలియక సైకిల్ని అడ్డదిడ్డాలుగా పెట్టేసి దాంతో ఆటలు అయితే ఆడుతూ ఉంది చూడండి. గోరుచిక్కుల కర్రీ అయితే మామూలుగా ఆనియన్ కొంచెం తాలింపు చేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత గోరుచిక్కులు కూడా ఉడకపెట్టలేదు, ఉడకపెట్టుకోకుండానే చిన్న చిన్నగా కట్ చేసి వాటిని బాగా వేగిన తర్వాత టమాటాలు అయితే వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఒక్కొక్కసారి అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అది కొబ్బరి, ఎండు కొబ్బరి, కొంచెం ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న ఎల్లుల్లిపాయ అంటారు, వాటి రెండింటిని దంచేసినా కానీ సూపర్గా ఉంటుంది. ఇదైతే ఓన్లీ టమాటా వేసి చేశాను. కర్రీ కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది. చక్కగా పుల్ల పుల్లగా. ఇలా పుల్లలు పుల్లలు తగులుతాయా అని అనుకుంటారేమో, పుల్లలు పుల్లలుగా ఏం తగలదు, కర్రీ బాగుంటుంది. చిన్న చిన్నగా కట్ చేస్తాం కదా, బాగుంటుంది. పెద్దగా కట్ చేస్తే పుల్లల్లా అనిపిస్తాయేమో కానీ బాగా చిన్న చిన్నగా కట్ చేసి బాగా ఫ్రై చేసుకుంటే ఉడకపెట్టే పని కూడా అవసరం లేదు, ఈజీగా అయిపోద్ది, సింపుల్గా అయిపోద్ది కర్రీ. దీంట్లో మళ్ళీ ప్రత్యేకంగా చారులు అలాంటివి కూడా ఏం చేయవసరం లేదు. టమాటా వేసామంటే కొంచెం గ్రేవీనెస్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అవ్వంగానే సాత్వి నేనైతే లంచ్ కూడా తినేస్తున్నా. వాళ్ళిద్దరిని అడిగితే మాకు కొంచెం టైం పట్టిద్ది మీరు తినేయండి అని అంటే, ఇంకా సాత్విక్ కూడా తనకు తను తినడం అలవాటు చేసుకోవాలని చెప్పేసి సాత్విక్ పెట్టి ఇంకా నేను కూడా తిన్నాను. తర్వాత మళ్ళీ సాత్విక్ అన్నం అయితే తినిపించాను. ఇక్కడ వాళ్ళ మామతో ఆటలు అయితే ఆడుతుంది. ఫ్లైట్ వస్తుందంట చూపిస్తుంది, ఫ్లైట్ వస్తుంది ఆ మమ్మీ అని చెప్పేసి. ఆ ఫ్లైట్ సౌండ్ వినపడిందంటే ఇంకా చెవులు మూసేసుకుంటుంది, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. ఇక్కడైతే నేనున్నాను కదా అని చెప్పేసి నాకు చూపించుకుంటా చెవులు మూసుకుంటా చూస్తూ ఉంది దాన్ని. ఇంకా ఆఫ్టర్నూన్ అన్నం తినేసి సాత్వి నేను కొంచెం సేపు ఆటలాడుకుని అన్నం తిన్న వెంటనే పడుకోకూడదు అని చెప్పేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ చేసుకొని చిలకడ దుంపలు కూడా ఉడకబెట్టాను. కనిసిగడ్డలు అంటారు కదా, మా అత్తయ్య గారు అయితే బెల్లం వేసి అలా ఉడకబెడతారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఆవిరిలో ఉడికించినట్లు ఉడికియాల. ఇవి ఏంటంటే మామూలుగా కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి డైరెక్ట్గా అయితే ఉడకబెట్టేసి ఇంకా గ్యాస్ మీద పెట్టి వాళ్ళని కట్టేయమనండి అని చెప్పేసి సాత్వి నేను ఇద్దరం వెళ్ళి అయితే స్లీప్ వేసాము. ఎప్పటికి లేచామో తెలియదు. తీరా చూస్తే లేచిన తర్వాత టైము 5:30 6 అలా అయిపోతుంది. పడుకున్నాము అంటే లెగడం అయితే కష్టం. దానికి తగ్గట్టు వర్షం పడింది అనుకుంటా, మాకు తెలియదు. చల్లగా ఉంది, దుప్పటి ముసుగేసుకొని మరీ పడుకున్నాము. బయటకు వచ్చి చూస్తే మొత్తం తడిచిపోయి సగం ఆరిపోయి అలా ఉంది. ఇంకా ఆల్రెడీ ఉడికిన దుంపలు ఉన్నాయి కదా, చక్కగా వేడి వేడిగా అయితే మంచిగా సాత్వి నేను ఇంకా తిన్నాము. వాళ్ళిద్దరికి కూడా పెట్టాము, మా తమ్ముడికి వాళ్ళిద్దరికి. బయట చూడండి వర్షం పడ్డది, ఆఫ్టర్నూన్ టైంలో పడ్డది వర్షము, ఫుల్గా పడిపోయింది. పడింది మళ్ళీ ఎండ కూడా అలాగే వచ్చింది, మొత్తం కూడా ఆరిపోయింది. వాతావరణం చూడ మళ్ళీ ఎలా ఉందో, మళ్ళీ వర్షం పడేటట్లు ఉంది. ఇక్కడ మ్యాక్సిమం ఈవినింగ్ టైప్లో ఉంది, ఈవినింగ్ టైంలో ఉంది, కానీ అది ఆఫ్టర్నూన్ టైము. మా వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఇంకో కొత్త వీడియో అయితే అప్లోడ్ చేశాను. Thank you for watching. ఇది కూడా మిస్ చేయకోకుండా చూసేయండి. Bye bye.